Good resuming program which is uh, giving you more and more knowledge to you about uh, what to do, what not to do. Hope you are understanding. So once again I thank Sirisha and her team, and uh, they all have been come to convey two things to you. ఏదో చెప్పింది ఈ చెవితో విని ఆ చెవితో వి- వదిలేయకుండా, మర్చిపోకుండా వీటిని గుర్తుపెట్టుకోండి. అండ్ సేమ్ టైం వీళ్ళ అవసరం రాకుండా చూసుకోండి లైఫ్లో. That is very important. అవసరం ఎప్పుడు వస్తుందో మీకు చాలామందికి తెలియకపోవచ్చు. If you go for pitfall, ఏదైనా తప్పు చేసినప్పుడే వస్తుంది. అట్లాంటి తప్పులు చేయకుండా ఉన్నామంటే we are very courageous women. A women అయినా చాలా ధైర్యంగా ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఏ తప్పు చేయనప్పుడే ఉంటుంది. Are understanding? So be courageous, and once again I thank everyone here and give them very big hand, all of you.
So మీరందరు కూడా దేనికి కూడా భయపడొద్దు. మీరు మీ అనుకూలంగా సెక్షన్స్ ఉంటాయి, ఓకేనా? మా సఖీ ఉంటుంది. సఖీలో ఇట్లాంటి విక్టిమ్కు ఎవరు ఏం లేని వాళ్ళు కూడా షెల్టర్ ప్రొవైడ్ చేస్తారు. మెడికల్ కానీ, తర్వాత పోలీస్ కానీ, తర్వాత లీగల్ కానీ వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది అన్ని రకాలుగా. ఓకేనా? Thank you.